నాకు మా అబ్బాయి తీసుకొచ్చి ప్రతిరోజు బుట్టడు పూలు నా పాదాల మీద పోసి మెళ్ళం ఓ పెద్ద పూలదండ వేసి నా ఒళ్ళంతా చందనం రాసి నా కాళ్ళ మీద పడి నమస్కారం చేసి వీధిలోకి వెళ్ళి మాత్రం నేను వద్దన్న పనులన్నీ చేస్తున్నాడు అనుకోండి నేను సంతోషిస్తానా నా రెండో కొడుకు మాత్రం పొద్దున్నే వచ్చిన రెండు కాళ్ళకి నమస్కారం పెట్టి పరమధార్మికమైన జీవనం చేసి నేను ఎలా బ్రతకమన్నానో అలాగే బ్రతికి తృప్తితో జీవనం చేస్తున్నాడు అనుకోండి నేను ఎవడిని చూస్తే సంతోషిస్తాను నా రెండో కొడుకుని చూస్తే సంతోషిస్తాను పెద్ద కొడుకుని చూసి సంతోషించాను అందుకే ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటంటే ధ్రియతేవా జనరితి ధర్మం ఈశ్వరుడు ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతుకుతున్నవాడెవరో వాడి పట్ల ఈశ్వరుడికి ప్రీతి ఎక్కువ అందుకే ఎవడు ధర్మాత్ముడో వాణ్ణి నిరంతరము రక్షిస్తూ ఉంటాడు వామనమూర్తి యొక్క ఘట్టంలో వాడు నా కొరకు రక్షింపవలయువాడు అన్నాడు నేను వాణ్ణి రక్షించానంటే నా అనుకోకండి ధర్మాత్ముడైన వాణ్ణి నేను రక్షించకపోతే అసలు నేనున్నానని లోకం నమ్మదు నేను ఒకని ఉన్నాను అని నమ్మాలంటే ధర్మాత్ముడిని రక్షించాలి అందుకు రక్షించా వాడి కోసం కాదు నా కోసం అందుకే ధర్మాత్ముడు ఎక్కడుంటాడో అక్కడే పరమేశ్వరుడు ఉంటాడు వాడితోనే కలిసి నడుస్తూ ఉంటాడు భగవంతుడు ఎప్పుడు అందుకే శ్రీరామాయణంలో ధర్మం గురించి కౌశల్యామాత ఒక మాట మాట్లాడుతుంది దాన్ని సద్దెన్నపు మూట అంటారు పెద్దలు ఈ శ్లోకం పిల్లలకి తప్పకుండా చెప్పండి అంటారు ధర్మాచరణము మనకి సమయమంతా అనుకూలంగా ఉందన్నాళ్ళు చేయడం కాదు సమయము ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా ధర్మాచరణమును విస్మరించరాదు ధర్మము ధర్మమే ధర్మాన్ని ధర్మంగా నిర్వర్తిస్తూనే ఉండాలి రాముడు పుట్టాడు పెరిగాడు పెద్దవాడయ్యాడు వశిష్ట విశ్వామిత్రులకు శిష్యుడయ్యాడు వాళ్ళందరి దగ్గర పాఠాలు నేర్చుకున్నాడు సీతమ్మని వివాహం చేసుకున్నాడు అయోధ్య నగరానికి తిరిగి వచ్చాడు అంతఃపురాల్లో కాపరం చేశాడు దశరథ మహారాజు గారి ఛత్రఛాయల్లో జీవనం చేశాడు అప్పుడు ధర్మాచరణం చేయడం గొప్ప కాదు రాజ్యం నుంచి బయటికి వెళ్ళిపోవలసి వచ్చి తాను తప్పు చేయకపోయినా అరణ్యవాసం చేయవలసి వచ్చి ఆఖరికి జట కూడా తల దువ్వుకోకుండా జిల్లేడు పాలు పోసుకొని మర్రి పాలు పోసుకుని జటలు కట్టుకొని చెప్పులు లేకుండా నారచీరలు కట్టుకొని పద్నాలుగు సంవత్సరంలో అరణ్యవాసం చెయ్యాలి ఎంది ఇన్నాళ్ళు ధర్మం పట్టుకున్నావు చాలా తేలిక ధర్మం రక్షించిందన్నావు తేలిక ఇప్పుడు నీకు కాలం ఎదురు జరిగింది ఇప్పుడు నీకు అనుకూలం కాదు అరణ్యవాసానికి వెళుతున్నావు అన్నీ కష్టాలే నీ భార్యకి కష్టం నీకు కష్టం దోమలు కొడతాయి ఈగలు కుడతాయి క్రూర మృగాలుంటాయి ఇంత గొప్పవాడివి ఎక్కడో పర్ణశాల కట్టుకు పడుకోవాలి అప్పుడు కూడా పట్టుకోగలవా రామా నీ కాశీర్వచనం చేస్తున్నాను ధర్మం త్వం భృత్యాచ నియమేనచ సవై రాఘవసార్ధువులా ధర్మస్వామభిరక్ష ఏ ధర్మాన్ని ఇంతకాలం నియమంతో పట్టుదలతో అనుష్ఠించి దాని యొక్క అనుగ్రహాన్ని పొందావో కాలము ప్రతికూలముగా ఉన్నప్పుడు కూడా ఆ ధర్మాన్ని పట్టుకుని నువ్వు రక్షింపబడదవుగాక ధర్మాన్ని మాత్రం విస్మరించవద్దు అంది రాముడు ధర్మాన్ని ఒక్క విషయంలో పక్కన పెట్టాడు అనుకోండి రెండు కాండలు లేవు రామాయణంలో కిష్కింధ కాండలో సుగ్రీవుడితో స్నేహం చేసుకోవడం మానేసి వాలితో స్నేహం చేసుకుంటే చాలు వాలి చిటిక వేసి పిలిస్తే వస్తాడు రావణాసురుడు అంత భయం అటువంటి వాలితో స్నేహం చేసుకోవాలా ఎందుకనంటే వాలే పెద్ద దోషం చేశాడు తమ్ముడు భార్యను తెచ్చి తాను అనుభవిస్తున్నాడు నువ్వే అధర్మంలో ఉన్నావు నీతో నాకు స్నేహం ఏమిటే వాలిని సంహరించి సుగ్రీవుడితో స్నేహం చేసుకున్నాడు ధర్మం కోసం ధర్మం కోసం సుగ్రీవుడితో చెలివి చేసుకున్నాడు కాబట్టి సుందరకాండ వచ్చింది యుద్ధకాండ వచ్చింది తర్వాత పట్టాభిషేకం అయింది ఎవడెలా పోతే నాకెందుకు నా పనివడం కావాలని చెప్పి మార్గాన్ని విడిచిపెట్టి పనివడం ఒకటే చూసుకుని ఉంటుంటే ఇవాళ రామాయణం మనందరం ఇంత గొప్పగా చదువుకుంటామా రామాయణాన్ని ఇంత కీర్తిస్తావా త్రేతాయుగం యుగం దాటిపోయినా కలియుగంలో కూడా ఏ వెళ్ళినా రామాలయం రామనామం ఉంటాయా ధర్మం ఒక్కటి గొప్పది భక్తి అన్న మాటకి విస్తృతిలో ఆలోచన చేస్తే ధర్మమును ఎవడు ఆచరిస్తాడో వాడు పరమ భక్తుడు అని గుర్తు కాలము కలిసి రాని కాలము కలిసి రాకపోని ధర్మాన్ని తప్పకుండా ఎవడు పట్టుకుంటాడో వాడు చిరంజీవి మీకు అది దానికి రామాయణమే తాకాణం రావణాసురుడు తపస్సు చేసి చిరంజీవిత్వం అడిగాడు కుదరదన్నాడు బ్రహ్మగారు కుంభకర్ణుండి అసలు అడగడానికి అవకాశమే ఇవ్వలేదు విభీషణుడు నాకు ఎప్పుడూ ధర్మం మీద అనురక్తి నిమ్మని అడిగాడు నువ్వు చిరంజీవి అన్నాడు ఇవాళ్టికి పుట్టినరోజు వస్తే నల్ల నువ్వులు బెల్లం ముక్క ఆవుపాలు కలిపి మూడు మాటలు బుచ్చుకుని చిరంజీవుల పేర్లు తలుచుకుంటాం అశ్వద్ధామ విభూషణ విభీషణ అని పరశురామో కృపాచార్యో అని చెప్పి ఏడుగురి పేర్లు తలుచుకుని సప్తైతే చిరజీవిన అంటాం ఏడుగురు చిరంజీవుల్లో విభీషణుడు ఒకడయ్యాడు అడిగాడా బ్రహ్మగారిని ఎవరం అడగలేదు ఎవడు ధర్మాత్ముడో వాడు ఈశ్వరుడి చేత రక్షింపబడతాడు ఎవడు ధర్మం తప్పాడో వాడు ఈశ్వరుడు యొక్క రక్షణ పొందలే అందుకే భక్తి అన్న మాటకు అర్థము ధర్మాచరణమే ధర్మం ఎవరు చెప్పాలి వేదప్రోక్తము ధర్మము వేదం ఏం చెప్పిందో ధర్మం అందుకే వేదో నిత్యమధీయతాం తదితం కర్మస్వనుష్ఠీయతాం అంటారు శంకరభావత్పాదులు వేదప్రోక్తమైనటువంటి ధర్మాన్ని పట్టుకుని ఎవడు అనుష్ఠిస్తాడో వాడు సర్వకాలముల ఎందు రక్షింపబడతాడు అసలు వాంగ్మయాన్నంతా పిండేస్తే రెండే అక్షరాలు ధర్మం ఆ ధర్మాన్ని ప్రచారం చేయడానికే శంకరాచార్యుల వారిని పీఠాలు పెట్టారు ఆ ధర్మాన్ని లోకంలో ప్రచారం చెయ్యడానికే ఇన్ని గ్రంథాలు వచ్చాయి ఇంత వాంగ్మయం వచ్చింది ఆ ధర్మం అన్న మాట లేని నాడు మనుష్య జాతికి అసలు ఏ విధమైనటువంటి ఉద్ధరణ అవకాశం లేదు ఆ ధర్మాన్ని ఎవడు అనుష్ఠిస్తాడో వాడు సర్వకాల వల ఎందు ఈశ్వరుడికి ప్రీతిపాత్రుడు ఉంటాడు రెండు కలియుగంలో కలిపురుషుడి నుంచి మనని రక్షించగలిగినదేది అంటే భగవంతుని యొక్క నామం కలవు నామ సంకీర్తన భగవన్ నామాన్ని పలకడం నోటికి అనుకోండి అస్తమానం భగవన్నామం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాడనుకోండి ఆ నామము చాలు రక్షించేస్తుంది ఒక మంత్రం చెయ్యాలి అంటే శౌచం ఉండాలి స్నానం చేసి ఉండాలి అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి ధ్యాన శ్లోకం చెప్పాలి గారి దగ్గర ఉపదేశం ఉండాలి కదలకుండా తొందరపడకుండా శరీరావయవములు కదపకుండా జపం చెయ్యాలి భగవన్నామం చెప్పడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావన్న దాంతో సంబంధం లేదు ద్రౌపదీదేవి ఏకవస్త్రయ్య రజస్వలా దోషంతో భగవన్నామం పిలిచింది ఈశ్వరుడు రక్షించలా గజేంద్రుడు చచ్చిపోయే ముందు నీటిలో ఉండగా మొసలి వచ్చి పట్టుకుంటే ఇక ప్రాణం పోతోందన్నప్పుడు పిలిచాడు అది కూడా అర్థమయ్యేటట్టు కూడా పిలవాలి కనీసం అయ్యా మీరు రెండని చెప్పి పిలవడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నించున్నారు అసలు ఎవరిని పిలుస్తున్నాడు రా అని అడిగారు ఏమో అర్థం కాలేదని కూర్చున్నారు దేవతాలోకానికి అంతటికీ అర్థం కాల ఎవరిని పిలిచాడు ఎందుకని అసలు ఏ పేరు వాడలేదు ఏ గుణము వాడలేదు వ్యాసుల వారి మూలంలో तस्म नम प्रेशा ब्रह्मणेन अनशक्तो रूप नमाश्चर्यर्मणे नम घोराय मूढ़ाय गुणधर्मिणे निर्वेषा सांध्याय नमो ज्ञान घनाय क्षेत्राए नमस्त्य महाध्यक्ष साक्षिणे पुरुषायात्मूलायूल प्रकृत नम सोहम विश्वस्रृज विश्वम्यं विश्वम विश्व विश्वात्मानम परम ब्रह्म प्रणतस्मे परम पदम योगरंधित हृदयोग विभव योगिनों प्रवश्योगीश नतोस्पृह ൂ നമസ്തീകില കാരണായ സർവാഗമന്നായ അദ്ഭുതകാരണായ നമോപവർഗായ പരായണായ పోతనగారు యథాతథంగా అంధ్రీకరించారు ఎవ్వని చే జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందుడించు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని యత్మభౌ ఈశ్వరుణి శరణం వువేడెదన్ స్త్రీ పురుష న పుంసక మూర్తియును కాక తెలియక్కది మూర్తియును కాక కర్మ గుణభేధ్రకాశి కాక వెనుక నందియుతానకు విభుతలంతు అన్నారు వచ్చాడా లేదా స్థితికారుడైన వాడు రక్షణ కోసం పిలుస్తున్నాడు కాబట్టి విష్ణువు పరిగెత్తి వచ్చాడు నామమునకు నామికి అభేధం ఇంత పెద్ద సభలో ఎవరో లేచి అన్నారు అన్నారన్నటువంటి గభాలను తిరిగి చూస్తానా చూడ నామము పిలిస్తే నామి వస్తాడు ఆ నామమును పలికితే ఉద్ధరణ పొందుతాడు భగవన్ నామములు గౌణములు నాకు పేరు ఎందుకు పెట్టారంటే లౌకిక నామం అంటారు పేరు రాసేటప్పుడు తల్లిదండ్రులు వీడిని గుర్తుపట్టడానికి ఓ పేరు పెట్టి పిలిస్తే వీడికి పలకడం అలవాటవాలని వాళ్ళని పేరెడతారు భగవంతుడికి ఎందుకు అన్ని పేర్లు అన్ని పేర్లు భగవంతుడికి అవసరం ఏదో ఒక పేరు ఉంటే సరిపోదు పేరు పెట్టి అందరం పిలుస్తాం గొడవ వదిలిపోతుందిగా కాదు అవి గౌణములు అంటే భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక్కొక్క నామాన్ని పొందాడు అందుకే నామాలకి వ్యాఖ్యానాలు వచ్చాయి శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ నామస్తోత్రానికి భాష్యం ఇచ్చారంటే భాస్కరాచార్యుల వారు మహానుభావుడు ఆ మనకి భాస్కరరాయుల వారు లలిత సహస్ర నామస్తోత్రానికి వ్యాఖ్యానం ఇచ్చారంటే అవి కేవలము నామములు కావు నామముల వెనక ఎంతో వ్యాఖ్యానం ఉంటుంది ఆ నామము యొక్క వ్యాఖ్యానముతో మనసు రమించింది అనుకోండి అక్కడికక్కడ మిగిలిన నామములు మరిచిపోయి ఆనంద తన్మయత్వంతో నిలబడిపోతాడంతే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే అసలు విష్ణు సహస్ర స్తోత్రంలో మొదటిది ఒకటే నామం మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది వ్యాఖ్యానాలు విశ్వం అన్నాను అనుకోండి చాలా ఒక్క నామాన్ని పరవశించిపోవడానికి హరిమయము విశ్వాంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు శుఖబ్రహ్మ పరీక్షిత్తుతో ఉన్నది విష్ణు ఒక్కడే నామరూపాలుగా మాయగా జగత్ ఏర్పడింది ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే మనసు అక్కడ అనుకోండి సమాధిలోకి వెళ్ళిపోతాడంతే లలితా సహస్రనామ స్తోత్రం చెప్తున్నాడు చెప్తూ వరుసగా శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ మత్ సింహ అంటున్నాడు చంప కాసో కపున్నాగసౌగంధి అన్నాడు అమ్మవారి పెద్ద కబరీబంధం ఎంత ఉంటుందిట ఇంత కాదు ఈ భుజం నుంచి ఈ భుజం వరకు ఉంటుందిట అమ్మవారి కబరీబంధం పోతన గారికి దర్శనం అయింది మోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి నర నారాయణమూర్తి వెంట వెడుతుంటే నటభుజద్దం ఇల్ల బంధమ్ముతో అన్నారు ఆవిడ పవిట కొంగు నారాయణుడు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆవిడ పవిట మీద ఇలా చెయ్యి పెట్టుకుని నడుస్తోంది ఇలా చేతులు కిందకి దింపి లేవు కనుక ఇలా పెట్టుకుని నడుస్తూ ఉంటే భుజాలు ఇలా ఇలా ఎగురుతున్నాయి నడుస్తూ ఉంటే ఇలా ఎగిరితే కొప్పు ఇలా వెళ్ళేదిట ఇలా దిగితే ఇలా దిగేదిట మళ్ళీ భుజం తగిలితే ఇలా వెళ్లేదిట అంత పెద్ద కొప్పు అంత పెద్ద కబరిబంధం అందులో పెట్టుకున్న పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు అంత పెద్ద కబరిబంధం కాబట్టే చంప కాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అంతంత పెద్ద పెద్ద పూలమాలలు ఆవిడ పెట్టుకుంటుంది సుగంధ కుంతలాంబ అని కామాక్షి దేవాలయంలో ఉంటుంది కళ్యాణానికి ఎడుతుంది తల్లి శంకర భగవత్పాదులు సౌందర్యహరి చేస్తూ అంటారు

దేవతాకాంతలు దేవతా వృక్షముల యొక్క పువ్వులు పెట్టుకుంటారు అటువంటి సువాసనలు గుబాళించే కొప్పు మా తల్లి కొప్పు చంప కాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అన్నప్పుడు అమ్మవారి కొప్పు కొవ్వు ఆ కొప్పులో తురిమినటువంటి పూలదండలు ఆవిడ పెట్టుకున్న సూర్యుడు చంద్రుడు ఆవిడ తలమించి పెట్టుకున్నటువంటి ఆ పాపట పిండి ఆవిడ కొప్పు మీద పెట్టుకున్న చూడామణి అవన్నీ దర్శనం చేసి అదే కనపడుతోంది అనుకోండి ఆ నల్లటి కొప్పు వంక చూసి చంప కాచో కపున్నా గసౌగంధి కలసత్క చంప కాచౌ కపున్నా గసౌగంధి కలసత్క అని అదే నామం చెప్తూ నేను పరవశించిపోతున్నాను పోతున్నాను అనుకోండి అక్కడే స్నానం చేసి వస్తున్న మా అబ్బాయి వచ్చి ఏమిటి నాన్నగారు మరిచిపోయారా ఏమిటని కుడివింద మణిశ్రీ నీ కనత్ కోటి రమండిత అన్నాడు అనుకోండి పాడిచేశవు ఎంత అనుభవిస్తున్నానో తెలుసా మనసులో ఇందుకురా ఎవడు చెప్పమన్నారా నీది తర్వాత నామం అంటాను నామములు అనుభవాన్ని పొందడానికి పనికొస్తాయి అందుకు వ్యాఖ్యానాలు వచ్చాయి నామం ఉట్టినే రాలేదు రామ అన్న నామం ఉంచడానికి వశిష్ఠుడు ఎంతకాలం ఇక్షకు వంశానికి పౌరోహిత్యం చేశాడు లోకాన్ని ఉద్ధరించడానికి ఇవ్వాలి రామనామం అందుకని అటువంటి నామాన్ని ఉంచడం కోసమని అంత కష్టపడ్డాడు ఒక్కసారి రామ అన్నాడనుకోండి ఎవడైనా అగ్నిబీజ అమృత బీజముల యొక్క అనుసంధానం అలా అన్నందుకు గాను పాప రాశి అంత ధ్వంసమైపోతుంది అమృత బీజం కాబట్టి ఇక మళ్ళీ పాప రాశి లోపలికి వెళ్ళలేదు రామ అన్నంత మాత్రం చేత అంత గొప్పగా అద్భుతాన్ని అనుభవించగలుగుతాడు పంచాక్షరి మహామంత్రంలో అష్టాక్షరి మహామంత్రంలో జీవములు ప్రాణములైన బీజాక్షరాలు ఏ ఉన్నాయో ఆ బీజాక్షరములను అనుసంధానం చేసి రామనామం తీసుకొచ్చారు మహానుభావుడు వశిష్ఠ మహర్షి అంత తేలికగా పలకగలిగినటువంటి నామం లోకంలో ఇంకోటి లేదు ఏ ఒత్తులు ఉండవు అటువంటి నామాన్ని పలికితే చాలు అందుకే నామావళులు అని చెప్పి ప్రతి దేవత మీద ఇస్తారు గౌణములు కనుక నూట ఎనిమిది వెయ్యి మధ్యలో అంకెలో ఉండవిహ ఏ డె మూడు మూడు వందల ఎనభై ఆరు నాలుగు వందల తొంభై మూడు అలా ఉండవు నూట ఎనిమిదే ఎందుకుంటాయంటే ఈ సమస్త జగత్తు ఈ సృష్టి అంతా ఇరవై ఏడు నక్షత్ర పాదాల్లో వస్తుంది పుట్టినప్పుడు వారం తిథి ఇది కాదు ప్రధానం ఏ నక్షత్రంలో పుట్టాడన్న దాన్ని బట్టి జాతకం వేస్తారు ఆ ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు నాలుగులు నూట ఎనిమిది సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వాళ్ళు వీళ్ళు అని పక్షపాతాలుండవు సమస్త జగత్తు సంతోషంగా ఉండాలి అంటే నూట ఎనిమిది నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని అవి నాలుగు కాళ్ళున్నవైనా రెండు కాళ్ళున్నవైనా శం త్రిపదే చతుష్పదే సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని లోక కళ్యాణం కోసం నూట ఎనిమిది నామాలు చెప్తాడు ఎందుకంటే నూట ఎనిమిది నక్షత్ర పాదాలు ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు సంతోషం సరిపోలేదంటే సహస్రం సహస్రం అంటే అనంతం అన్ని నామాలు చెప్పి విరిసిపోతాడు నామానికి అంత శక్తి ఉంది అంత శక్తి నామానికి ఉన్నా ఏ ప్రాణి నామం చెప్పలేదు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పింది వేదం అందులో భగవన్ నామము పలకగలిగిన వాడెవరు అంటే ఒక్కడే ఆ నామాన్ని పలికినంత మాత్రం చేత పాపాన్ని ధ్వంసం చేసుకుంటాడు పలకగలడా అస్తమానం భగవన్నామని చెప్పడం సాధ్యమా అక్రమాలిన విషయాలు మాట్లాడినంత సంతోషంగా భగవన్నామని చెప్పడం సాధ్యం అవుతుందా అందుకే పెద్దలైన వారెవ్వరు నేను భగవన్నామని చెప్తానని లేదు నా చేత చెప్పించమని అడిగారు భగవంతుణ్ణి గోపరాజు గారు దశరథీ శతకం చేస్తూ హరునకు విభీషణున కద్రిజకుం తిరుమంత్ర రాజమై కరిగి నర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతి తన నామము నాదు జిహపై నిరంతరము నటింపచేయుదాచరీ కరుణాపయోనిధి అని అడిగారు రామా నేను పలకడం కాదయా నీ నామం నీ నామము నాచేత నువ్వు పలికించి నన్ను ధన్యాక్కుణ్ణి చెయ్యి నేను పలుకుతాను నేను పలుకుతానంటే నేనెక్కడ పలుకుతాను పలకగలనా నామం రోజుకి ఒక గంట పలికితే ఇరవై మూడు గంటలు పనికి మారిన మాటలే కాబట్టి నా చేత ఎప్పుడు నీ నామం పలికేటట్టుగా నీ నామములో రుచి నాకు అర్థమయ్యట్టు చెయ్యి అందుకు శ్రీరామ నీ ఎంత రుచిరా ఎంత రుచి ఎంత రుచి ఎంత రుచిరా పాలు గడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ ఎంత రుచిరా అంటే పాలు గడ కమ్మగా ఉంటాయి రామనామం నోట్లో వేసుకుంటే కమ్మగా ఉంటుందా తీయగా ఉంటుందా కాదు రామ నామం పలకగలిగిన స్వరపేటిక నాకొక్కడికే ఉంది ఆ నామం పలికి ధన్యుడను కాగలనన్న జ్ఞానము నా మనస్సు ఎందు స్థిరమై రూఢమై నిలబడి ఆ నామమును పలుకుట ఎందు అనురక్తుడనగుదనుగాక అది రుచి తెలుసుకోవడం అటువంటి మనస్సు నాకీ రామ ఇచ్చినా చేత ఆ రామనామం పలికిచ్చు అది భగవన్ నామమైతే చాలు కాపాడేస్తుంది అందుకు కాళహస్తీశ్వర శతకంలో ధూర్జట అంటాడు పవి పుష్పం బగు అగ్ని మంచగు ఆకూపారం భూమి స్థలం బగు శత్రుండ్ అతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలి లోపలం శివ శివేచ్ఛా భాష శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర ఇప్పుడు అప్పుడేమిటి శివా నీ నామము ఎప్పుడూ చెప్పాలి మీ నామము ఎప్పుడూ చెప్పుకుంటుంటే పాపరాశి ధ్వంసమై భగవంతుడికి దగ్గిరై మనుష్యుడు మనుష్య జన్మకి సార్థక్యం వహిస్తాడు కలియుగంలో భగవన్నామం అంత తేలిక మార్గం భగవన్ నామాన్ని పలకడం చేత పొందగలిగినంత రక్షణ అంత తేలికగా దేని చేత పొందలేదు ఎందుచేత అంటే భగవన్నామం పలకడానికి ఏ శౌచమూ అక్కర్లేదు ఆఖరికి మంచం మీద పడుకుంటే ఏ మాట చెప్పడానికి వీళ్ళే ఆఖరికి పెద్దలు మాత్ర కూడా నోట్లో వేసుకోరు మంచం మీద పడుకుని నూట నాలుగు జ్వరంతో ఉన్న కిందకి దిగి మాత్రం వేసుకుంటారు అటువంటి మంచం మీద పడుకుని ఉన్నప్పుడు పీడకల వచ్చినా కూడా చెప్పచ్చు చెప్పొచ్చు స్మర గోవిందం సంకటే మధుసూధనం కానమేన మేన రసింహం చావాలకే జలసాయనం జల మధ్య వరాహం పర్వతే రఘున ఎప్పుడు ఎక్కడున్నా భగవన్నామం నామం పలుకుతూనే ఉండాలి